భగవంతుడు నాకు కల్పించాడు. తప్పకుండా భవిష్యత్తులో కూడా మీ బయ్యారం ప్రాజెక్ట్ని ఆ రోజుల్లోనే మీడియం ఇరిగేషన్ గా మార్చాను. కానీ దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో చేసి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో మీ కాలువలో లైనింగ్ కావాలని మీ కోరికని తప్పకుండా చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు మీరు కోరుకున్నటువంటి తులారాం ప్రాజెక్ట్ ని పూర్తి చేశాం. కానీ దాని కాలువలు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి దానికి కూడా ఆయకట్టు వచ్చేటట్టుగా, ఆ రైతులకు ఆనందం కలిగేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. బయ్యారానికి సంబంధించి మారుమూల ఉన్నటువంటి అన్ని గ్రామాలకి మసివాగ్ కావచ్చు, కసివాగ్ కావచ్చు, వాగులన్నిటి మీద వంతెనలు కట్టి ఈ మధుకర్ రెడ్డి గారి ఊరు ఉంది ఒకటి. ఈయన మొన్న 9 కోట్లు తీసుకున్నాడు నాతోటి మాయ చేసి మంత్రం చేసి ఆ బ్రిడ్జి కట్టించాడు, డబుల్ రోడ్డు వేయించుకుంటే ఇంతవరకు భోజనం లేదు. 6 ఏళ్ల బట్టి చెబుతుండే మీకు పెడతా మీకు పెడతా అని. ఈ మీటింగ్ అసలు అక్కడ పెట్టమన్నా నేను, మా అందరికీ భోజనం పెట్టాలని చెప్పా. రేపు బలరాం నాయక్ గారు గెలిచిన తర్వాత మొదట మీటింగ్ ఆ రోజుల్లోనే మీడియం ఇరిగేషన్ గా మార్చాను. కానీ దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో చేసి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో మీ కాలువలో లైనింగ్ కావాలని మీ కోరికని తప్పకుండా చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు మీరు కోరుకున్నటువంటి తులారాం ప్రాజెక్ట్ ని పూర్తి చేశాం. కానీ దాని కాలువలు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి దానికి కూడా ఆయకట్టు వచ్చేటట్టుగా, ఆ రైతులకు ఆనందం కలిగేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. బయ్యారానికి సంబంధించి మారుమూల ఉన్నటువంటి అన్ని గ్రామాలకి మసివాగ్ కావచ్చు, కసివాగ్ కావచ్చు, వాగులన్నిటి మీద వంతెనలు కట్టి ఈ మధుకర్ రెడ్డి గారి ఊరు ఉంది ఒకటి. ఈయన మొన్న 9 కోట్లు తీసుకున్నాడు నాతోటి మాయ చేసి మంత్రం చేసి ఆ బ్రిడ్జి కట్టించాడు, డబుల్ రోడ్డు వేయించుకుంటే ఇంతవరకు భోజనం లేదు. 6 ఏళ్ల బట్టి చెబుతుండే మీకు పెడతా మీకు పెడతా అని. ఈ మీటింగ్ అసలు అక్కడ పెట్టమన్నా నేను, మా అందరికీ భోజనం పెట్టాలని చెప్పా. రేపు బలరాం నాయక్ గారు గెలిచిన తర్వాత మొదట మీటింగ్ మధుకర్ రెడ్డి బ్రిడ్జి దగ్గర జరుగుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మళ్ళీ ఇండియా కూటమికి ప్రధానమంత్రి అయితే ఆ కేబినెట్ లో బలరాం నాయక్ గారు ఉండాలనేది మన గిరిజనుల కోరిక, మన ఖమ్మం జిల్లా ప్రజల కోరిక, మన తెలంగాణ ప్రజల యొక్క కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి ఈ పెద్ద ఆయన పార్లమెంట్ లో ఉంటే దెబ్బలాడి మనకు కావాల్సినటువంటి బయ్యారం ఉక్క, లేకపోతే రైల్వే కోచ్ ఫ్యాక్టరీయా, విభజన చట్టంలో ఇచ్చినటువంటి అన్ని పనులు చేపించేటటువంటి బాధ్యత బలరాం నాయక్ గారి భుజ స్కంధాల మీద ఉంది. ఆయన కూడా పార్లమెంట్ లో ఉండి తెలంగాణ కోసం దెబ్బలాడి కాంగ్రెస్ పార్టీ గెలవకపోయినా నాకు తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి బిడ్డ. ఆ తెలంగాణ రావటం మూలాన కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినా, తెలంగాణలో అధికారంలోకి రాకపోయినా సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ తెచ్చినటువంటి ప్రముఖుల్లో బలరాం నాయక్ గారు ఒకడు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 7,500 కోట్లు కొత్త గొడవలో ముఖ్యమంత్రి గారికి చెప్తే ఆయన కష్టపడి ఇబ్బంది పడి ఏం చేశాడో నాకు తెలియదు. తెల్లారిపాటికి రైతుల ఖాతాల్లో 7,500 కోట్లు రైతు బంధు నిధులు వేశారు. అదే మాట మీద మేము ఉన్నాం. మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం జెండా లేపే లోపల మీకు 2 లక్షల రుణమాఫీ చేసేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతే, నువ్వే మంత్రాలు చేస్తావు పనులు. కాబట్టి తప్పకుండా అందరి తరపున బాధ్యత ఏదున్నా సరే వాళ్ళిద్దరి దగ్గర లెటర్ పట్టుకొని నా దగ్గరికి రావాలి. కేంద్రంలో పని ఉంటే పోడు భూములకు సంబంధించి కానీ, ఫారెస్ట్ సంబంధించిన పని కానీ, క్లియరెన్స్లు కానీ, నేషనల్ హైవేస్ కానీ, రైల్వేస్ కానీ ఏ పని ఉన్నా అన్న బలరాం నాయక్ గారిని అడుక్కుంటాం. ఆయన గారి కేంద్రంలో పరిచయం ఉంది, మంత్రిగా చేసినటువంటి పెద్ద ఆయన. రాహుల్ గాంధీ గారి దగ్గరికి, సోనియా గాంధీ గారి దగ్గరికి నేరుగా వెళ్ళగలిగేటటువంటి ఎంపీ మన బలరాం నాయక్ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి పెద్దల యొక్క ఆశీర్వాదం, మీ యొక్క ఆశీర్వాదంతో బలరాం నాయక్ గారు 13వ తారీఖు హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించండి అని చెప్పి ప్రార్థిస్తూ, భవిష్యత్తులో ఏ అవసరమన్నా రాష్ట్ర ప్రభుత్వంలో మీకు ఏ పని కావాలన్నా కనకయ్య గారు చెప్పిన పనులు చేపించే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం.